అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ 888. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, అవసరమైతే ఆ పిస్తోల్తో 100 మందినైనా కాల్చి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. తన ప్రాణం కాపాడుకోవటం ప్రాణం మీద తనకున్న మమకారం వల్ల కాదు, తను సంపాదించిన కాగితాలను కాపాడడానికి. ఆ కాగితాలు 1,00,000 ప్రాణాల కంటే విలువైనవి. ఏమిటి విశేషం అని ఆశ్చర్యపోతూ యుగంధర్ని చూశాడు హోమ్ మినిస్టర్ శంకర్ నారాయణ సిన్హా. యుగంధర్ని చూసి నివ్వెరపోయిన హోమ్ మినిస్టర్ అతన్ని కూర్చోమని చెప్పటం కూడా మర్చిపోయాడు. యుగంధర్ మోకాళ్ల వరకు పంచె కట్టుకున్నాడు. మాసిపోయిన చిరిగిపోయిన లాల్చీ తొడుక్కున్నాడు. తలకి గుడ్డ చుట్టుకున్నాడు. హోమ్ మినిస్టర్ సిన్హా 2 నిమిషాలు యుగంధర్ని చూస్తూ ఉండిపోయాడు. చివరికి కూర్చోండి యుగంధర్ అన్నాడు. యుగంధర్ మంత్రికి ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. ఆ గదిలో వాళ్ళిద్దరూ తప్ప మరెవ్వరూ లేరు. యుగంధర్ ఒక కాగితం తీసి మినిస్టర్కి ఇచ్చాడు. అది సేఫియా రాసిన ఉత్తరం. కాగితాలను తమకి అప్పగించనట్లయితే రాజుని, నెంబర్ 888ని, నెంబర్ 333ని చంపేస్తామని బెదిరించిన ఉత్తరం అది. మంత్రి ఆ ఉత్తరాన్ని చదివి నిట్టూర్చి ఆ కాగితాన్ని మడిచి తిరిగి యుగంధర్కి ఇచ్చేశాడు. ఆ కాగితాలు దొరికే ఆశ ఉందా అడిగాడు మినిస్టర్. యుగంధర్ మంత్రిని చూసి నవ్వాడు. తనను శత్రువులు పట్టుకోవటం, నెంబర్ 888ని బంధించిన గదిలోనికి తీసుకువెళ్ళి తనను విడవటం, రహస్యపత్రం గురించి నెంబర్ 888 తనకు చెప్పటానికి నిరాకరించటం విశదంగా చెప్పాడు Yugandhar. Fool fool, number 888 మనకి ఇన్ని చిక్కులు తెచ్చిపెట్టడమే కాక మొండిగా మిమ్మల్ని నమ్మకపోవడం కూడానా? చచ, మన ప్రతికక్షులు ఎక్కడ నుంచి కార్యకలాపాలు సాగిస్తున్నారో తెలుసుకున్నారా అడిగాడు సిన్హా ఆతృతతో. లేదని యుగంధర్ తల తిప్పాడు. వాళ్ళ స్థావరం నాకు తెలియకుండా ఉండేందుకు టీలో మత్తుమందు కలిపి ఇచ్చారు. నాకు స్పృహ పోయిన తర్వాత నన్ను తీసుకువెళ్ళి పార్కులో పడుకోబెట్టి వెళ్ళిపోయారు. మంత్రి ఆలోచిస్తూ కుర్చీలో జారిగిలబడ్డాడు. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ప్రతికక్షులకు ఇంకా ఆ కాగితాలు దొరకలేదు. అంతవరకు నయమే అన్నాడు. అవును, వాళ్ళకి ఆ కాగితాలు దొరకలేదంటే దానికి నెంబర్ 888 ఓర్పు, దేశభక్తే కారణం. అతను ఫూల్ కాదు, చాలా తెలివైనవాడు, జాగ్రత్త గలవాడు. అందుకే అతను నాకు చెప్పటానికి నిరాకరించాడు. నేను యుగంధర్నేనని, ప్రతికక్షుల మనిషిని కానని అతనికి రూఢీగా తెలియదు కనుక దేశ రహస్యం బయటపెట్టలేదు.
వాళ్ళు పెడుతున్న హింసనంతా భరిస్తున్నాడు. ఇంకొక మనిషి అయితే ఈ పాటికి ఆ రహస్యం కక్కేసేవాడే అన్నాడు యుగంధర్. క్షమించండి, తొందరపడి నేను 888ని ఫూల్ అన్నాను మంత్రి పశ్చాత్తాపంతో అన్నాడు. యుగంధర్ ఒక క్షణం మౌనంగా ఉండి తర్వాత చొక్కా కింద నుంచి ఒక కవర్ తీశాడు. అది పొడుగ్గా ఉంది, బాగా దళసరిగా ఉంది. గోధుమ రంగు కవరు అది. దాన్ని మంత్రికిచ్చాడు. ఏమిటిది అడిగాడు మంత్రి. నాకు తెలియదు, నేను విప్పి చూడలేదు. దాని మీద సీల్ అలాగే ఉంది చూడండి. ఇందులో ఆ రహస్య కాగితాలు ఉన్నాయనుకుంటున్నాను అన్నాడు. యుగంధర్ వాక్యం పూర్తి చేశాడో లేదో హోంమంత్రి ఆ కవరు చింపి అందులోంచి కాగితాలను బయటకు తీశాడు. మొదటి కాగితము, చివరి కాగితము అన్నీ చూశాడు. వాటిని మడుస్తూ టెలిఫోన్ తీశాడు. ప్రధానమంత్రికి కనెక్ట్ చెయ్యి అన్నాడు. ఆ రహస్య పత్రాలు దొరికాయనే శుభవార్త హోంమంత్రి ప్రధానమంత్రికి చెప్పి టెలిఫోన్ పెట్టేసి యుగంధర్ వైపు తిరిగాడు. నెంబర్ 888 చెప్పకపోయినా ఆ కాగితాలను ఎలా సంపాదించగలిగారు అడిగాడు. మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఉంటే తప్పకుండా చెబుతాను. నేను వెంటనే వెళ్ళాలి అన్నాడు యుగంధర్ లేచి నిల్చుని. ఎక్కడికి? అంత తొందర ఎందుకు? మీరు మరిచిపోయారేమో, నా అసిస్టెంట్ రాజు నెంబర్ 888, అతని ప్రియురాలు లత నెంబర్ 333 ప్రతిపక్షుల చేతుల్లో బందీగా ఉన్నారు. నేను మిమ్మల్ని ఒక చిన్న సహాయం కోరుతున్నాను. దయచేసి ఈ కాగితాలు దొరికినట్లు ఎవ్వరికీ తెలియచేయకండి. సిన్హా మొహం కాస్త ఇబ్బందిగా పెట్టాడు. వాళ్ళని ఎలా తప్పిస్తారు అడిగాడు యుగంధర్ని. ఏమో, వాళ్ళని తప్పించగలుగుతానో లేదో చెప్పలేను. నేను మళ్ళీ వాళ్ళ చేతుల్లో చిక్కాక బయటికి రాగలనో లేదో. అంటే మీరు మళ్ళీ వాళ్ళకు చిక్కుతారా? అవును, చిక్కి అక్కడున్న వాళ్ళను తప్పించేందుకు ప్రయత్నిస్తాను. వాళ్ళు ఎక్కడ ఉన్నది తెలిస్తే పోలీసు సిబ్బందిని తీసుకువెళ్ళి ఇల్లు ముట్టడించవచ్చు అన్నాడు మంత్రి. యుగంధర్ నవ్వాడు. నిజమే, కానీ నాకు తెలియదు అని మంత్రి గదిలోంచి వెళ్ళిపోయాడు యుగంధర్. సేఫియా కుర్చీలో కూర్చున్నది. వాయిస్ గదిలో పచారులు చేస్తున్నాడు. చేతికి చిక్కిన వాణ్ణి వదిలివేయటం ఏం పని? ఎందుకు చేశావా పని అడిగాడు కూతుర్ని. ప్రాణాలనైనా వదులుతాడు గాని నెంబర్ 888 ఆ పత్రాల సంగతి మనకు చెప్పడు. యుగంధర్కి చెప్పేసుంటాడు అన్నది సేఫియా. చెప్పి ఉంటే యుగంధర్ వెళ్ళి ఆ కాగితాలు తీసుకుంటాడు. మనకెట్లా వస్తాయవి? అతని అసిస్టెంట్ రాజు, మిగతా ముగ్గురు మన చేతుల్లోనే ఉన్నారు. ఆ నలుగురి ప్రాణాలు బలి ఇస్తాడని అనుకోను నేను. అంటే ఆ కాగితాలు తీసుకొచ్చి మనకి ఇవ్వకపోతే ఈ నలుగురి మీద ఆశ వదులుకోవాల్సి వస్తుందని యుగంధర్కి తెలియజేశాను.
తప్పకుండా ఆ కాగితాలను తీసుకువస్తాడనుకుంటున్నాను. యుగంధర్ని వెంటాడమని మనిషిని పంపించాను. సేఫియా ఈ మాట చెబుతుండగానే గది తలుపు ఎవరో కొట్టిన చప్పుడైంది. వాయిజ్ వెళ్ళి తలుపు తీశాడు. ఆ వచ్చిన మనిషిని చూసి, సేఫియా, నీకేం చెప్పాను? ఏం ప్రమాదం సంభవించినా యుగంధర్ని కనిపెడుతూ ఉండమని చెప్పలేదా? అతనేమయ్యాడు? నువ్వెందుకు వచ్చేసావు ఇక్కడికి అని గర్జించింది. ఆ మనిషి గజగజ వణికిపోయాడు. యుగంధర్ వెనకే నీడలా వెళ్ళాను. ఆయన పోస్ట్ మాస్టర్ జనరల్ ఆఫీసులోనికి వెళ్ళాడు. నేను బయట కాచుకునే ఉన్నాను. ఆయన తిరిగి రాలేదు. మధ్యాహ్నం వరకు ఉండి మీకు ఆ విషయం తెలియచేయటానికి వచ్చాను అన్నాడు. సేఫియా తోకతొక్కున తాచులా లేచి ఆ మనిషిని దూషించింది. చివరికి, సరే, యుగంధర్ ఈ మనిషిని తప్పించుకున్నా తిరిగి మన దగ్గరికి రాక ఏమవుతాడు? మీరేమైపోయారు? అసలు మళ్ళీ కనిపించలేదు. మీ అసిస్టెంట్ రాజేడి? అడిగాడు పోలీస్ కమిషనర్. యుగంధర్ కుర్చీలో కూర్చుని జేబులోంచి సిగరెట్ పెట్టె తీసి ఒక సిగరెట్ వెలిగించి, చాలా పనిలో ఉండిపోయాను. రాజెందుకు? అడిగాడు. అతను ఒక ఇంటిని సోదా చేయమని చెప్పాడు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని అరెస్టు చేయమన్నాడు. వెంటనే నేనే స్వయంగా పోలీసు సిబ్బందితో వెళ్ళాను. ఆ ఇంట్లో ఒక్క పురుగు కూడా లేదు. ఇల్లంతా సోదా చేశాము, ఏమీ దొరకలేదు అని ఒక క్షణం ఆగి, చిత్తు కాగితాల బుట్టలో ఈ కాగితం దొరికింది. ఎందుకైనా మంచిదని దీన్ని తెచ్చాను అన్నాడు కమిషనర్. యుగంధర్ ఆ కాగితాన్ని తీసుకున్నాడు. కళ్ళు చిట్లించి ఆ కాగితం మీద వ్రాసి ఉన్నదంతా శ్రద్ధగా చదివాడు. చాలా లెక్కలున్నాయి ఆ కాగితం మీద. యుగంధర్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. అదేమిటో తెలిసిందా మీకు? అడిగాడు కమిషనర్. ఏదో రహస్యమైన కోడ్ అనుకుంటాను. మీరు మీ సీక్రెట్ కోడ్ ఎక్స్పర్ట్కి చూపించలేదా? అడిగాడు యుగంధర్. చూపించాను, కానీ వాళ్లకు తలా తోకా తెలియటం లేదు. కోడ్ అని వాళ్ళు అన్నారు, కానీ ఈ కోడ్ని డీకోడ్ చేసేందుకు మూలం ఏమిటో తెలియాలట. సామాన్యంగా వాడుకలో ఉన్న కోడ్ ఏదీ కాదట ఇది అన్నాడు కమిషనర్. అవును, బుక్ 9 అనే పుస్తకం ఆధారంతో ఈ కోడ్ని డీకోడ్ చేయాలి. బుక్ 9 ఏం పుస్తకమో ఎలా చెప్పటం? షేక్స్పియర్ వాల్యూమ్లో 9వ వాల్యూమ్ కావచ్చు, లేదా ఇంకేదైనా పుస్తకం యొక్క 9వ వాల్యూమ్ కావచ్చు. అడుగున 14 అనేది అక్షరాలలో వ్రాసి ఉన్నది కనుక అది ఉత్త సంఖ్యే. తతిమా సంఖ్యలన్నీ కొన్ని అక్షరాలను సూచిస్తాయి. ఉదాహరణకు 81 అనేది అన్నిసార్లు తిరిగి తిరిగి వ్రాయబడింది కనుక అది బుక్ నెంబర్ 9లో 81వ పేజీ అయి ఉండవచ్చు. దాని పక్కనున్న సంఖ్య పంక్తి పేజీ అయి ఉంటుంది. అంటే 81వ పేజీలో పలానా పంక్తి. దాని పక్కనున్న సంఖ్య అక్షరాన్ని సూచించేదై ఉండాలి. అంటే 81 14-1 అని ఉంటే 81వ పేజీలో 14వ పంక్తిలో మొదటి అక్షరం అన్నమాట.
ఆ నెంబర్ 9 బుక్ ఏమిటో తెలిస్తే ఆ కాగితంలో ఏం రాసి ఉన్నదో సులభంగా గ్రహించవచ్చు అన్నాడు యుగంధర్. అదెలా తెలుసుకోవటం? అడిగాడు కమిషనర్. మీరు సోదా చేసిన ఇంట్లో పుస్తకాలేమైనా దొరికాయా? లేదు అన్నాడు కమిషనర్. అయితే మనం తెలుసుకోవటం చాలా కష్టం అని యుగంధర్ ఆ చీటీని కమిషనర్కి ఇచ్చేశాడు. 5 నిమిషాల తర్వాత యుగంధర్ ఒక నిట్టూర్పు వదిలి, డియర్ ఫ్రెండ్, మీరు నాకు చాలా సహాయం చేశారు, చాలా thanks. మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే అవకాశం దొరుకుతుందో లేదో అని పోలీస్ కమిషనర్కి మొదటి నుంచి తనను హోంమంత్రి పిలిపించినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన సంఘటనలన్నింటి గురించి విశదంగా చెప్పాడు. కమిషనర్ అంతా శ్రద్ధగా విన్నాడు. జయప్రదంగా నిర్వహించారు, అభినందనలు. కానీ అని ఆగి తర్వాత రాజుని, త్రిబులేట్ని, లతను, 333లను వాళ్ళకి బలి ఇచ్చేసినట్లేనా అడిగాడు కమిషనర్. యుగంధర్ విచారంగా, ఏమో, నాలో ప్రాణం ఉన్నంత వరకు ఆశ వదులుకోను అన్నాడు. ఇప్పటికేం చేస్తారు? ఆ కాగితాలు మంత్రికి ఇచ్చేశారుగా? అవును, ఇచ్చేశాను. దేశక్షేమం కన్నా ఎవరి ప్రాణాలు ఎక్కువ కాదు. కానీ నేను చాలా సాహసం చేయబోతున్నాను. ఏం చేయబోతున్నారు యుగంధర్? వాళ్ళ బోనులోకి చొరబడతాను. చొరబడి వాళ్ళను విడిపించేందుకు ప్రయత్నిస్తాను. బయటపడితే అందరం కలిసి బయటపడతాం, లేదా అందరం కలిసి ప్రాణాలు విడుస్తాం. మీ దగ్గర పిస్తోలు కానీ మరే ఆయుధం కానీ లేకుండా చేస్తారు. చేతులు కాళ్ళు కట్టేస్తారు. ఎలా తప్పించుకుంటారు? ఏమో, అవకాశం కోసం భగవంతుణ్ణి ప్రార్థించాలి అంతే. నేనేమైనా సహాయపడగలనా? దయచేసి మీరు ఆఫీసులోనే ఉండండి, సహాయం అవసరమైతే ఫోన్ చేస్తాను అన్నాడు యుగంధర్ లేచి నిలుచుని. పోలీస్ కమిషనర్ కూడా లేచాడు. యుగంధర్ దగ్గరికి వచ్చి అతని రెండు చేతులు పట్టుకుని జయం పొంది రండి అన్నాడు బొంగురుపోయిన కంఠస్వరంతో. యుగంధర్ ముఖం చూడలేక తల తిప్పుకున్నాడు కమిషనర్. డిటెక్టివ్ యుగంధర్ జూహు బీచ్లో మహాత్మాగాంధీ విగ్రహం వద్ద నిలుచుని ఉన్నాడు. నిర్ణీత సమయానికి 15 నిమిషాల ముందే వచ్చి కాచుకుని ఉన్నాడు. సేఫియా ఆ ఉత్తరంలో వ్రాసిన దాని ప్రకారం నల్ల ఫోర్డు కారు ఒకటి వస్తుంది, అందులోకి ఎక్కి వెళ్ళాలి. యుగంధర్ కళ్ళు నల్ల ఫోర్డు కారు కోసం చూస్తున్నా అతని మనసంతా తీవ్రమైన ఆలోచనలో మునిగిపోయింది. ఆ కోడ్ గురించి ఆలోచిస్తున్నాడు. అస్పష్టంగా అతని స్మృతిపదంలో ఏదో మెదులుతోంది. దాన్ని జ్ఞాపకం తెచ్చుకోగలిగితే కోడ్ని డీకోడ్ చేయవచ్చు. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తున్నాడు. చటుక్కున జ్ఞాపకం వచ్చింది. సేఫియా తనను దర్జీ కొట్టు పక్క షాపులో బంధించినప్పుడు తన ఒక రైల్వే గైడ్ చూశాడు. దానిని బాగా ఉపయోగించినట్లు కాగితాలు నలిగి ఉన్నాయి. దాని మీద నెంబర్ 9 అని ఉంది. అదేనేమో కోడ్కి మూలం.
ఏమో. యుగంధర్ ఒకసారి చుట్టూ చూశాడు. 5 గజాల దూరంలో ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ నిలుచుని ఉన్నాడు. దగ్గరికి రమ్మని యుగంధర్ అతన్ని సైగ చేసి పిలిచాడు. అతను దగ్గరికి రాగానే, నువ్వు అర్జెంటుగా కమిషనర్ని కలుసుకుని రైల్వే గైడ్ నెంబర్ 9 కోడ్కు మూలమని యుగంధర్ చెప్పమన్నాడని చెప్పు అన్నాడు. కానిస్టేబుల్ తల తిప్పి గబగబా వెళ్ళిపోయాడు. 10 నిమిషాల తర్వాత ఒక నల్ల ఫోర్డు కారు యుగంధర్ ముందు ఆగింది. మెట్రో థియేటర్కి ఎటు వెళ్ళాలి అడిగాడు కారులో ఉన్న మనిషి. కుడివైపు తిరగాలి, నేను అటే వెళుతున్నాను, చూపిస్తాను అంటూ యుగంధర్ ఆ కారెక్కాడు. కారు కదిలింది. వాళ్ళిద్దరూ మాట్లాడలేదు. కారు కొంత దూరం వెళ్ళాక నిర్జన ప్రదేశంలో ఆగింది. ఒకతను వెనక సీటులోంచి వచ్చాడు. యుగంధర్ని తల వంచమన్నాడు. యుగంధర్ కళ్లకు గంతలు కట్టి చేతులు రెండూ బిగించేశాడు. మళ్ళీ కారు కదిలింది. అరగంట ప్రయాణం చేసింది ఆ కారు. ఎన్నో మలుపులు తిరిగింది. యుగంధర్ కళ్ళు మూసి ఉన్న ప్రతి మలుపు జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు. చివరికి కారు ఆగింది. యుగంధర్ కళ్ళకి గంతలు, చేతులకు తాళ్లు విప్పలేదు. ఆ ఇద్దరు యుగంధర్ని చెరోజబ్బా పట్టుకుని నడిపించుకుని వెళ్లారు. మెట్లెక్కించి మేడ మీదకి తీసుకువెళ్ళి కూర్చో అని ఆజ్ఞాపించారు వాళ్ళు. కూర్చున్నాడు. ఆ ఇద్దరిలో ఒకతను వెళుతున్నట్లు అడుగుల చప్పుడు బట్టి తెలుసుకున్నాడు యుగంధర్. కాసేపటికి ఎవరో గదిలోనికి వస్తున్నట్లు అడుగుల చప్పుడు అయింది. కళ్ళకి గంతలు తీసేయి సేఫియా ఆజ్ఞాపించింది. యుగంధర్ ఒకసారి కళ్ళు నలుపుకుని చుట్టూ చూశాడు. ఎలక్ట్రిక్ దీపం వెలుగుతోంది. గది మధ్యన సేఫియా, ఆమె తండ్రి వాయిజ్, ఇంకొకతను నిలుచుని ఉన్నారు. ఒక కుర్చీలో తను కూర్చుని ఉన్నాడు. సుస్వాగతం అన్నది సేఫియా. తెచ్చావా అడిగాడు వాయిజ్. యుగంధర్ పెదవి విరిచాడు. ఏం అడిగింది సేఫియా ఆదుర్దాగా. సేఫియా, నువ్వు పొరపడ్డావు. నెంబర్ 888 ఆ కాగితాలు ఎక్కడ దాచినది నాకు చెప్పలేదు అన్నాడు. అలా అబద్ధాలు చెప్పటం మంచిది కాదు మిస్టర్ యుగంధర్. మీరు గొప్ప మేధావులని మిమ్మల్ని నేను చాలా మర్యాదగా చూస్తున్నాను సేఫియా కఠినంగా పలికింది. Thanks, నేను అబద్ధం చెప్పటం లేదు. నేను యుగంధర్నని నెంబర్ 888 నమ్మలేదు. అతని నుంచి కాగితాలు ఎక్కడ దాచినది తెలుసుకునేందుకు మీరే ఈ నాటకం ఆడుతున్నారని అన్నాడు. నేను నిజంగా యుగంధర్నని రుజువు చేసుకునేందుకు నా వద్ద ఆనవాళ్లు ఏమీ లేకపోయాయి మరి. సేఫియా ముందుకు 2 అడుగులు వేసింది. మీరు చెప్పేది నిజమైతే మళ్ళీ మీరు ఎందుకు మా దగ్గరికి వచ్చారు అడిగింది. నా అసిస్టెంట్ రాజుని ఇక్కడ అట్టి పెట్టుకున్నారుగా. ఈసారైనా నెంబర్ 888కి నమ్మకం కలిగించి ఆ కాగితాలు ఎక్కడ దాచింది తెలుసుకుని వాటిని మీకు సంపాదించి పెట్టి రాజుని విడిపించుకుపోవాలని వచ్చాను. మీ మాట నమ్మవచ్చా అడిగింది సేఫియా.
అది మీరే ఆలోచించాలి. సరే అని తలుపు దగ్గర కాపలా ఉన్న ఒక మనిషిని పిలిచి, ఈయన్ని నెంబర్ 888 ఉన్న గదికి తీసుకువెళ్ళు. నెంబర్ 888ని లతని కాళ్ళు చేతులు తాళ్లతో గట్టిగా కట్టండి. గదిలోనికి తీసుకువెళ్ళిన తర్వాత ఈయన కాళ్ళు చేతులు కూడా కట్టేసేయండి అన్నాడు వాయిస్. ఒక్క మాట అన్నాడు యుగంధర్. ఏమిటిది? నేను యుగంధర్నని నెంబర్ 888ని నమ్మించాలి. అందుకు గాను రాజుని అతను కూడా ఉన్న మనిషిని ఆ గదిలోనికి పంపించండి. సేఫియా అనుమానంగా చూసింది. మీరే యుగంధర్ని వాళ్ళెలా నిరూపిస్తారు? అడిగింది. రాజు కూడా ఉన్న మనిషి SB agent number 333. అతను చెబితే 888 తప్పకుండా నమ్ముతాడు. సేఫియా ఆలోచించింది. సరే, అతన్ని పంపిస్తాను, కానీ రాజును మాత్రం పంపించను అన్నది. యుగంధర్ని గదిలోనికి తీసుకువచ్చి వదిలి ఆ ఇద్దరూ తలుపు బయట గడియ పెట్టి వెళ్ళిపోయారు. నెంబర్ 888 ఒకసారి కళ్ళు తెరిచి చూశాడు. యుగంధర్ గబగబా నెంబర్ 888 దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు నెంబర్ 333ని ఈ గదిలోనికి తీసుకువస్తారు. మీరు మాత్రం కళ్ళు తెరవకండి, స్పృహ లేనట్లు నటించండి. నేను మళ్ళీ చెప్పేంతవరకు దయచేసి కళ్ళు తెరవవద్దు. మనందరి ప్రాణాలు మీ మీదే ఆధారపడి ఉన్నాయి అంటుండగా బయట తలుపు తీస్తున్న చప్పుడు అయింది. నెంబర్ 888 ఒకసారి యుగంధర్ని చూసి కళ్ళు మూసుకున్నాడు. తలుపు తెరుచుకున్నది. ఇద్దరు మనుషులు నెంబర్ 888ని గదిలోనికి తీసుకువచ్చారు. 2 నిమిషాలలో సేఫియా వాయిస్ ఆ గదిలోనికి వచ్చారు. నెంబర్ 888కి స్పృహ లేదు, డాక్టర్ని ఎవరినైనా పిలిపించాలి అన్నాడు యుగంధర్. సేఫియా నవ్వి, ఇంకా నయం ఆసుపత్రిలో చేర్పించాలనలేదు, కొంచెం కాఫీ ఇస్తే స్పృహ తిరిగి వస్తుంది అన్నది. తలుపు బయట గడియపెట్టి సేఫియా వాయిస్ వెళ్ళిపోయారు. యుగంధర్ నెంబర్ 888 దగ్గరికి వెళ్ళి అతని చెవిలో నెంబర్ 333 వచ్చాడు చూడండి అన్నాడు. నెంబర్ 888 కళ్ళు తెరిచి చూశాడు. లత కళ్ళు అప్పగించి అందరినీ చూస్తోంది. ఆయన చెవిలో నేను యుగంధర్ అని చెప్పండి అన్నాడు 333తో యుగంధర్. 333 చెప్పాడు. 888 నవ్వి క్షమించండి అని ఇంకా ఏదో చెప్పబోతుంటే, అవసరం లేదు, దొరికాయి, హోమ్ మినిస్టర్కి ఇచ్చేశాను, ఇక మిగిలిందల్లా మనం ఇక్కడి నుంచి తప్పించుకోవటమే అన్నాడు యుగంధర్. నెంబర్ 888 నిట్టూర్చి ఆశ లేదు అన్నాడు. ఆఖరి క్షణం వరకు ఆశ వదులుకోకూడదు అని యుగంధర్ నెంబర్ 333 వైపు తిరిగి, నెంబర్ 888 చాలా నీరసంగా ఉన్నాడు, ఆయనేమీ సహాయం చేయలేడు, మనమే ఆలోచించాలి అన్నాడు. వాళ్ళిద్దరూ తప్పించుకునేందుకు గల అవకాశాల గురించి కొంతసేపు చర్చించుకున్నారు. యుగంధర్ నేల మీద పడుకున్నాడు. అతని పక్కన నెంబర్ 333 పడుకున్నాడు. యుగంధర్ తాళ్లతో కట్టిన చేతులు చాచాడు. నెంబర్ 333 పళ్లతో యుగంధర్ చేతులకు కట్టిన తాళ్లను కొరకటం ప్రారంభించాడు.
10 నిమిషాలు ప్రయాసపడిన తర్వాత తాళ్లు తెగాయి. యుగంధర్ అరచేతులతో వేళ్లు రుద్దుకుని 333 చేతులకు కట్టిన తాళ్లను విప్పాడు. మన దగ్గర ఆయుధాలు లేవు, జాగ్రత్తగా మెలగాలి అన్నాడు యుగంధర్. నెంబర్ 888కి కట్టిన తాళ్లను, లతకి కట్టిన తాళ్లను కూడా విప్పేశారు ఇద్దరు. విప్పిన తర్వాత మళ్ళీ యథాప్రకారం ముడివేయకుండా తాళ్లను చుట్టేశారు. అదేవిధంగా నెంబర్ 333కి యుగంధరు, యుగంధర్కి 333 చేతులకు తాళ్లు చుట్టుకున్నారు. కాసేపట్లో తలుపు తెరుచుకున్నది. సేఫియా వాయిస్ గదిలోనికి వచ్చారు. నీతో మాట్లాడాలి అన్నాడు యుగంధర్ సేఫియాతో. యుగంధర్ని తనతో రమ్మని సైగ చేసింది సేఫియా. యుగంధర్ ముందు, అతని వెనకాలే సేఫియా వెళ్లారు. సేఫియా చేతిలో పిస్తోలు గురిపెట్టబడి ఉన్నది. మెట్లెక్కి మేడ మీదకి వెళ్ళండి అన్నది. యుగంధర్ మెట్లెక్కాడు. మెట్లపైన ఇద్దరు మనుషులు చేతుల్లో పిస్తోళ్లు పట్టుకుని నిల్చుని ఉన్నారు. ఏమిటి చెప్పండి అడిగింది సేఫియా. నెంబర్ 888 చెప్పేశాడు అన్నాడు యుగంధర్. సేఫియా ముఖం వికసించింది. గుడ్ యుగంధర్, మీరు సాధించలేనిది ఏదీ లేదు అన్నది దగ్గరగా వచ్చి. యుగంధర్ నవ్వాడు. ఇక మిగిలింది నేను వెళ్ళి ఆ కాగితాలను తెచ్చి మీకు ఇవ్వటమే అన్నాడు. వెరీ గుడ్, వెంటనే వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తాను. మమ్మల్ని మోసగించేందుకు ప్రయత్నించకండి. మీ అసిస్టెంట్ ప్రాణం మా చేతుల్లో ఉన్నదిని జ్ఞాపకం ఉంచుకోండి. యుగంధర్ తల ఊపి, నేను ఒకసారి నా అసిస్టెంట్ని కలుసుకోవాలి అన్నాడు. సరే వెళ్ళి చూడండి అని మెట్ల దగ్గరున్న మనుషులను పిలిచి యుగంధర్ని రాజున్న గదిలోనికి తీసుకువెళ్ళమని చెప్పింది సేఫియా. యుగంధర్ చేతులు కట్టేసి ఉన్నాయి కదా అని వాళ్ళు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నారు. ఓ గదిలో తలుపు తెరిచి యుగంధర్ని లోపలికి వెళ్ళమన్నారు. యుగంధర్తో గదిలోనికి వెళ్ళి అతని రెండు పక్కలా నిలబడి ఉన్నారు ఆ ఇద్దరు మనుషులు. ఎలా ఉన్నావు రాజు అంటూ యుగంధర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ మనుషులకు తెలియకుండా తయారుగా ఉండమని రాజుకు కళ్లతో సైగ చేశాడు. నీ ఒంట్లో కులాసాగా ఉందా? నీ కాళ్ళు బాధ పెడుతున్నాయా అని మాట్లాడుతూ పిడికిళ్ళు బిగించి పక్కన నిలబడి ఉన్న ఇద్దరిని బలంగా గడ్డం మీద దిమ్మ తిరిగేటట్లు కొట్టాడు యుగంధర్. యుగంధర్ చేతులు కట్టేసి ఉన్నాయి కదా అని దిలాసాలో ఉన్న ఆ ఇద్దరు ఆకస్మికంగా యుగంధర్ కొట్టిన దెబ్బకు పిడుగుపడినట్లు నేలకూలిపోయారు. ఏమిటి గోలా అంటూ సేఫియా అరుస్తూ పరిగెత్తుకుని వచ్చింది. యుగంధర్ నేల మీద పడున్న ఇద్దరినీ చూశాడు. వాళ్ళు ఇప్పుడప్పుడే లేచే స్థితిలో లేరు. రాజు కట్లు విప్పేందుకు అవకాశం లేదు. సేఫియా వచ్చేస్తోంది. యుగంధర్ ఒక్క దూకులో తలుపు వెనక్కి వెళ్ళి నక్కి నిలబడ్డాడు. అయ్యయ్యో, యుగంధర్ని అలా హింసించకండి. ఈ కేక వినగానే సేఫియా ఆయన్నేమీ చేయకండి అంటూ గదిలోనికి వచ్చింది.
తలుపు వెనక ఉన్న యుగంధర్ సేఫియా చేతిలోని పిస్తోలు కదిల్చేందుకు వీలు లేకుండా ఆమెను రెండు చేతులతో పెనవేసి పట్టుకున్నాడు. వెనక్కి తిరిగి రాజును చూశాడు. రాజు పళ్ళు బిగించి ఒళ్ళంతా విరుచుకుని శ్రమ పడుతున్నాడు. పక్కకి ఒరిగాడు. కుర్చీతో సహా పక్కకు నేల మీద పడ్డాడు. తర్వాత కుర్చీని ఈడ్చుకుంటూ అతి వేగంగా తలుపు వైపు పాకాడు. తలుపు దగ్గరికి చేరుకోగానే తలతో తలుపు మూసేశాడు. అతి కష్టం మీద మళ్ళీ కుర్చీని కోళ్ల మీద నిలబెట్టాడు. గడియ వేయాలి. ఎలా? చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. మెట్ల మీద అడుగులు చప్పుడు అవుతోంది. పరిగెత్తుకుని వచ్చేస్తున్నారు. ఎలా? రాజు ఒక్క క్షణం ఆలోచించాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం.